దక్షిణ కోస్తాకు సంబంధించిన డేటాను ఒకసారి చూద్దాం. ప్రధానంగా ఈ దక్షిణ కోస్తా గుంటూరు, కృష్ణా రాజధాని జిల్లాలు, అదేవిధంగా రాయలసీమకు ఆనుకుని ఉన్న నెల్లూరు, ప్రకాశం జిల్లాలు. ఒకప్పుడు ఇక్కడ ఈ 4 జిల్లాల్లో కమ్మల మధ్య, కాపుల మధ్య తీవ్ర రాజకీయ వైరం ఉండేది. అయితే మారిన రాజకీయ సమీకరణలో కమ్మలు కాపులు ఏకమయ్యారు. ఇప్పుడు వాళ్ళు ప్రత్యర్థులుగా ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గం, అదేవిధంగా కొన్ని చోట్ల బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన కాన్ఫ్లిక్ట్ నడుస్తుంది. ఇప్పుడు రాజకీయ పార్టీలు దీన్ని బేస్ చేసుకునే టికెట్ల కేటాయింపు జరిగింది. మొదటగా రాజధాని జిల్లాలు కృష్ణా, గుంటూరు జిల్లాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ జనరల్ సీట్లు, రిజర్వ్డ్ సీట్లు పోగా జనరల్ సీట్లు 27 ఉంటే 27లో అత్యధికంగా మనకి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ, అది ఎన్డీఏ కూటమి 14 సీట్లు కేటాయించింది. వాళ్ళ ప్రయారిటీ ఇక్కడ ఈ సామాజిక వర్గ డామినేషన్ ఇక్కడ ఉంటుంది కాబట్టి అక్కడ కేటాయించింది. వైఎస్ఆర్సీపీ కేవలం 6 స్థానాలకి ఇక్కడ లిమిట్ అయిపోతే, తర్వాత అత్యధికంగా ఇక్కడ కమ్మల మీద కావచ్చు, ఇతరత్ర వ్యక్తుల మీద కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా కాపుల్ని ప్రయోగించిన పరిస్థితి కనిపిస్తుంది. 7 చోట్ల కాపు సామాజిక వర్గానికి ఇచ్చింది, 3 చోట్ల ఎన్డీఏ కూటమి కాపు సామాజిక వర్గం. మిగతా బీసీలకి ఎన్నెన్ని టికెట్లు ఇచ్చారనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఇక అదేవిధంగా మనం ప్రకాశం, నెల్లూరు జిల్లాలను చూద్దాం. ఇక రాయలసీమకి ఆనుకొని ఉంటాయి ఈ జిల్లాలు, ప్రకాశం అండ్ నెల్లూరు జిల్లాలు. ఈ 2 జిల్లాలకు సంబంధించి కూడా చూస్తే ఇక్కడ అత్యధికంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేసింది. రాయలసీమ, అదేవిధంగా రాయలసీమ ఆనుకుని 2 జిల్లాల్లో రెడ్డి సామాజిక వర్గ ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన ప్రభావాన్ని ఇందాక ఇక్కడ కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కమ్మలకి ఎట్లయితే తెలుగుదేశం పార్టీ అండ్ కూటమి ఎక్కువ ఇచ్చిందో, ఇక్కడ 11 సీట్లు రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తే ఎన్డీఏ కూటమి 8 స్థానాలు. ఆ తర్వాత మిగతాయి కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కూడా వ్యూహాత్మకంగా ఎన్డీఏ ఇక్కడ అంటే తెలుగుదేశం కూటమి 7 కమ్మ సామాజిక వర్గానికి ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 1 సీటు మాత్రమే ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మిగతా డామినేటెడ్ క్యాస్ట్ ఏదైతే బలిజ కాపులు, అదేవిధంగా యాదవ, ముస్లింలు కూడా టికెట్ల కేటాయింపు ఇక్కడ మనకి క్లియర్ కట్గా.